Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే పదహైదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. చటర్జీ వాళ్ళను తీసుకుని స్టేషన్కి బయలుదేరాడు. ప్రియా అభి ఒళ్ళు కూర్చుని ఉంది. రోడ్లన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. అభి ఆ అమ్మాయికి ఎవరూ లేరా అని అడిగింది భర్త వైపు చూస్తూ. తల అడ్డంగా ఊపాడు. మరి తనని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్తాం? పాపం మన కోసమే కదా అలా అయింది. తను కోలుకున్నాక రేపు వెళ్దాం. ఏం చెప్పాలో తెలియక ఆమె వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. మీరిప్పుడు ముంబైలో ఉండడం మంచిది కాదమ్మా. ఆ అమ్మాయి కోలుకునే వరకు వాళ్ళ దగ్గర క్షేమంగానే ఉంటుంది అని చటర్జీ చెప్పాడు. ఆమె ఇంకా అభి సమాధానం కోసం చూస్తుంది. అభి ఏం మాట్లాడకుండా ఆమె తల మీద తలని భుజం మీద వాల్చుకున్నాడు. నాకు త్రీ డేస్లో ఎగ్జామ్ ఉంది అంది తల పైకెత్తి. ఎగ్జామ్ ఏంటి అడిగాడు ఆశ్చర్యంగా. ఆగిపోయిన డిగ్రీ సబ్జెక్టుకి కట్టాను అంది సూటిగా చూస్తూ. ఆ విషయాలన్నీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ప్రస్తుతం పడుకో, స్టేషన్కి వెళ్ళాక లేపుతాను అని ఆమె తలని భుజం మీద బలవంతంగా వాల్చుకున్నాడు. ఇంతలో చటర్జీకి విక్రమ్ కాల్ చేశాడు. మీ డాడీ ఫోన్ చేశారు అని పక్కకి ఆపి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హా విక్రమ్, అమ్మాయి అబ్బాయి సేఫ్గానే ఉన్నారు అని చెప్పాడు. ఎక్కడున్నారు? రైల్వే స్టేషన్కి తీసుకుని వెళ్తున్నా. సెక్యూరిటీ ఉన్నారా? విక్రమ్, చెప్పాను కదా మనకి ఇక్కడెవరూ హెల్ప్ చేయరని. ముంబై వాళ్ళు కాదు, నేను అమెరికా నుండి పంపించాను. వాళ్ళు మిమ్మల్ని కలవలేదా? తెలీదు, అభి ఫోన్ పోయింది, కమ్యూనికేషన్ లేదు. ఓకే, వాళ్ళని సేఫ్ ప్లేస్లో పెట్టు, నువ్వు అభికి దగ్గరగా ఉంటే పక్కకి వచ్చి మాట్లాడు అని చెప్పాడు. చటర్జీ ప్రొక్లైన్ దిగి రోడ్డు పక్కకి వెళ్ళాడు. నేను ఇంకో గంటలో ముంబైలో ఉంటాను. కాళీతో మీటింగ్ ఏర్పాటు చేయి, కూర్చొని సమస్యను పరిష్కరించుకుందాం. ఎవరి ప్రాణాలు పోవడం నాకు ఇష్టం లేదు. నేను కేవలం ఒక బిజినెస్ మ్యాన్లా మాత్రమే వస్తున్నా. నా రాక ముంబైకి తెలియకూడదు. మళ్ళీ వీరుబాయి పేరు ముంబై వినకూడదు. పాత విషయాలేమీ అభికి తెలియకూడదు. కొద్దిసేపట్లో మీ దగ్గరికి సెక్యూరిటీ పంపిస్తాను. అప్పటి వరకు వాళ్ళని సేఫ్ ప్లేస్లో ఉంచు. సార్, డాడీతో ఒకసారి నేను మాట్లాడాలి అని అభి బయటికి చూస్తూ అడిగాడు. అభి మాట్లాడతాడంట అని చెప్పి అభికి ఫోన్ ఇచ్చాడు. డాడ్, ఇక్కడ సిచ్యువేషన్ ఏం బాగోలేదు. నా కోసం ఎవరెవరో వెతికిస్తున్నారు. ఇప్పుడు స్టేషన్ వరకు వెళ్తామో లేదో కూడా తెలియదు. ప్రియని కాపాడుకునే క్రమంలో చాలామంది చచ్చిపోయారు. నన్ను పోలీసులు కూడా వెతుకుతున్నారు. నన్ను టీవీలో చూపిస్తున్నారు. Do anything, మేము ముంబై నుండి బయటపడాలి అన్నాడు ఆవేశంగా. పోలీసులు వెతుకుతున్నారా అని ఆలోచిస్తూ, సరే నువ్వేం కంగారు పడకు, చటర్జీకి ఫోన్ ఇవ్వు. అభి చటర్జీకి ఫోన్ ఇచ్చాడు. హా విక్రమ్, పోలీసులు వెతకడం ఏంటి అడిగాడు. అదో పెద్ద కథ, న్యూస్ ఛానల్ పెట్టి చూడు, నీకే తెలుస్తుంది. సరే, నేను వచ్చే వరకు సేఫ్గా ఉంచు, ఆ తర్వాత నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టగానే చటర్జీకి మరో కాల్ వచ్చింది. సార్, నేను సౌత్ ముంబై హోటల్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. మన కంపెనీకి అతనెవరో వచ్చి బెదిరించి మీ ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళాడు. ఎవరు? తెలీదు సార్, నల్ల బట్టలు వేసుకుని ఉన్నాడు. ఓకే అని ఫోన్ పెట్టేశాడు. ఎవరై ఉంటారని ఆలోచిస్తుండగా, సార్ డాడ్ ఏం చెప్పారు అని అభి అడిగాడు. చటర్జీ సమాధానం చెప్తుండగా అన్నోన్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఎత్తాలా వద్దా అనుకుంటూ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టాడు.
రాఘవ అని అటువైపు నుండి మాట వినపడింది. ఎవరు మాట్లాడేది? సందేహంగా అడిగాడు. నేను వ్యాలంటైన్ మాట్లాడుతున్నా. వ్యాలంటైన్? విలన్ నువ్వేనా అని ఆశ్చర్యంగా వాళ్ళ దగ్గర నుండి కొంచెం దూరం నడిచాడు. నేనే, ఇప్పుడు ముంబైలోనే ఉన్నాను. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? అయినా ఇప్పుడెందుకు వచ్చావు? ఇక్కడ పరిస్థితులు బాగోలేదు. తెలుసు, అందుకే వచ్చాను. ఇప్పుడు విక్రమ్ కొడుకు ఎక్కడున్నాడు? క్షేమంగా నాతోనే ఉన్నాడు. నేను ఒకసారి వాడిని చూడాలి. కుదరదు, వాడికి పాత విషయాలేమీ తెలియనివ్వద్దని విక్రమ్ చెప్పాడు. ఇప్పుడు నువ్వు కలిస్తే నువ్వెవరని వాడు అడుగుతాడు. అప్పుడు వాడికి తెలిసే అవకాశం ఉంది. అలా అనుకు, వాడి కోసమే వచ్చాను. సారీ విలన్, కుదరదు. నేను మా హోటల్కి కాల్ చేసి చెప్తాను, అక్కడే ఉండు. నిన్ను ఉదయాన్నే వచ్చి కలుస్తాను. ప్లీజ్ రాఘవ్, కనీసం వాడిని దూరం నుండి చూస్తాను ప్లీజ్ అని బ్రతిమలాడుతున్నట్టుగా అడిగాడు. చటర్జీ ఆలోచించాడు. సరే, నేను ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి రా, వాడిని చూడు, కానీ వాడికి పాత విషయాలేమీ తెలియకూడదు అని చెప్పాడు. సరే అన్నాడు. ఇంకొక విషయం, వీరుబాయ్ ముంబై వస్తున్నాడు. విక్కీ వస్తున్నాడా? కొడుకుని కాపాడుకోవడానికి తండ్రిలా మాత్రమే వస్తున్నాడు అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. ఏంటి సార్, డేంజర్ అని తెలిసి రోడ్డు మీద ఇంతసేపు ఆపితే ఎలా అని అభి అడిగాడు. ఇంకో గంటలో మీ డాడీ ముంబైలో దిగుతారు, ఇంకా మనం స్టేషన్కి వెళ్ళవలసిన అవసరం లేదు అని చెప్పి డ్రైవింగ్ సీట్లోకి ఎక్కుతుండగా వీళ్ళని దాటి వెళ్ళిపోయిన ఒక కారు వెనక్కి వచ్చింది. కామ్గా ఉండండి, అది వాళ్ళ కారే అయి ఉంటుంది అని చటర్జీ లోపలికి ఎక్కాడు. కంగారు పడకు అని అభి ప్రియా ముఖాన్ని భుజానికి ఆంచుకున్నాడు. ఓ నలుగురు కారులో నుండి క్రిందికి దిగారు. ఓ వ్యక్తి వీళ్ళ దగ్గరికి వచ్చి లోపలికి చూశాడు. రేయ్, వాడు దొరికాడు అని గట్టిగా అరిచాడు. చటర్జీ వాళ్ళ కారుని గుద్దుకుంటూ వేగంగా ముందుకు వెళ్ళాడు. కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో వాళ్ళు పరిగెత్తుకుంటూ కొంత దూరం వెంబడించి ఆగిపోయారు. ఆమె కళ్ళు మూసుకుని అభిని గట్టిగా హత్తుకుని ఉంది. ఆమె గుండె వేగం కొట్టుకు కొట్టుకోవడం అభికి తెలుస్తుంది. ఏం కాదు, కంగారు పడకు అని వెన్ను తట్టి ధైర్యం చెప్పాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే ఖాళీగా ఉన్న జంక్షన్లో రెండు కార్లు అడ్డంగా ఆపి ఉన్నాయి. రావత్ కారు మీద కూర్చుని ఉన్నాడు. పక్కనే ఓ పది మంది రౌడీలు నిలబడి ఉన్నారు. వాళ్ళని చూసి చటర్జీ స్లో చేశాడు. గట్టిగా పట్టుకోండి అని చెప్పి వేగం పెంచాడు. కార్లన్నీ గుద్దుకుంటూ వెళ్ళడానికి వేగంగా దూసుకెళ్లాడు. కిరోసిన్ సీసాలకు నిప్పంటించి పొక్లైన్ మీదకి విసిరేశారు. మొత్తం మండిపోతుంది. అలాగే వేగంగా కార్లన్నీ గుద్దుకుంటూ ముందుకు వెళ్ళగానే టైర్ కరిగిపోయి తిరగబడిపోయింది. వెనుక దూరంగా రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ముగ్గురు ప్రొక్లైన్ నుండి బయటికి వచ్చేశారు. అభి, మీరు అమ్మాయిని తీసుకుని పారిపోండి. ఈ మొబైల్ మీ దగ్గర పెట్టుకోండి. జీపీఎస్ ద్వారా మీరు ఎక్కడున్నారో మీ డాడీకి తెలుస్తుంది. త్వరగా వెళ్ళండి, నేను వాళ్ళని ఆపుతాను అని వాళ్ళని తొందర పెట్టాడు. నో, మీరు కూడా రండి, వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరొక్కరే ఆపలేరు చెప్పాడు కంగారుగా. త్వరగా మీరు వెళ్ళిపోండి, వాళ్ళల్లో కొంతమందిని నేను వేరే వైపుకి తీసుకుని వెళ్తాను అని చటర్జీ వేరే వైపుకి పరిగెత్తాడు. అభి ప్రియని తీసుకుని వేరే వైపుకు పరిగెత్తాడు. రావత్ మాత్రమే కారులో చటర్జీ వెనుక వెళ్ళాడు. ఎదురుగా కారు అద్దం అడ్డం పెట్టి దిగాడు. ఇంకా పరిగెత్తలేవు, పరిగెత్తలేవు కానీ ఆగు. కారుతో మా వాళ్ళ కారుని గుద్దడం, పోలీస్ కారులకి వ్యాన్ అడ్డు పెట్టడం, ఇప్పుడిలా తప్పించడం, మీ పార్ట్నర్ కొడుకుకి బాగానే హెల్ప్ చేస్తున్నావే. త్రివేది మీద భయం కంటే వీరుబాయి మీద అభిమానమే ఎక్కువన్నట్టుంది. వీరుబాయి గురించి వాళ్ళకెలా తెలిసిందని చటర్జీ కంగారు పడ్డాడు. వీరుబాయిని చంపుతానని త్రివేది శపథం చేశాడు. వీరుబాయి ఎక్కడున్నాడో చెప్పు, నువ్వు బ్రతికిపోతావు అని ఖాన్ గురిపెట్టాడు. నీకు వీరుబాయి గురించి తెలిసిందంటే వీరుబాయి గురించి వినే ఉంటావు, కానీ నీకు విక్రమ్ గురించి తెలియదు. త్రివేది పవర్ ముంబైలో కనపడే సముద్రమంతా, కానీ విక్రమ్ పవర్ మీరెవరూ ఊహించని ఉండరు. వంద అడుగుల ఎత్తులో ఆకాశం నుండి కనబడే సముద్రమంతా తిరగబడితే ఏం మిగలదు. అలాంటి వాడు శాంతిని కోరుకుంటున్నాడు. నన్ను కాళీ దగ్గరికి తీసుకుని వెళ్ళు, డీల్ మాట్లాడతాను. తొందరపడి సైలెంట్గా ఉన్న సముద్రంలో సునామీ తీసుకురావద్దు అని బెదిరిస్తున్నట్టుగా చెప్పాడు. రావత్కి ఖాళీ పడిన కంగారు గుర్తొచ్చి గన్ కిందికి దించేశాడు. ఆ కుర్రాన్ని ఏం చేయొద్దని చెప్పు చటర్జీ అన్నాడు. నేను వాళ్ళని ఆపలేను. వీరుబాయిని రప్పించడానికి త్రివేది వాణ్ణి ఎరగా వేస్తున్నాడు. నిన్ను కాళీ దగ్గరికి తీసుకుని వెళ్తాను, చేతనైతే కాళీతో మాట్లాడుకు అని రావత్ చటర్జీని తీసుకుని కాళీ దగ్గరికి బయలుదేరాడు. ఎక్కువ దూరం పరిగెత్తడంతో ప్రియ అలసిపోయింది. అభి ఒంటికున్న గాయాల నుండి రక్తస్రావం జరుగుతుంది. పరిగెడుతూ ఆమె పడిపోయింది. అభి ఆమెను లేపుతుండగా దగ్గరికి వచ్చేసిన రౌడీలు కర్రలతో బలంగా తల మీద కొట్టారు. నొప్పితో తల పట్టుకున్నాడు. ప్రియా గట్టిగా కేక పెట్టింది. రేయ్, వస్తున్న ఆటో ఆపండి, వీణ్ణి బాయి దగ్గరికి తీసుకెళ్దాం అని ఒక వ్యక్తి చెప్పాడు. అభి స్పృహ కోల్పోయాడు. ప్రియా అభిని లేపడానికి ప్రయత్నిస్తూ భారంగా ఊపిరి తీసుకుంటుంది. మరి ఈ అమ్మాయిని ఏం చేద్దాం? చంపేద్దాం, బాయి వీణి మాత్రమే ప్రాణాలు తీసుకురమ్మన్నాడు అని చెప్పాడు. ఆమెను చంపడానికి అందరూ కత్తులెత్తారు. ప్రియా భయంతో ఫిట్స్ వచ్చి పడిపోయింది. రేయ్, ఫిట్స్ అనుకుంటా, దాన్ని వదిలే, వీడిని తీసుకుపోదాం అని ఎదురుగా వస్తున్న ఆటో ఆపారు. ఆటో డ్రైవర్ పారిపోయాడు. ఆటోలో నుండి వ్యాలంటైన్ దిగాడు. క్రింద పడి ఉన్న అభిని చూసి వేగంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఎవడ్రా వీడు? రౌడీలు సందేహంగా అడిగాడు. ఒకడి చేతిలో కత్తి లాక్కొని వంచి ప్రియా చేతిలో పెట్టాడు. రేయ్, సూ సూరన్ రైల్వే స్టేషన్లో అతన్ని చూసే కంగారు పడ్డాడు అని గుంపులో వెనుక ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మిగిలిన వాళ్ళు అయోమయంగా చూస్తున్నారు. వ్యాలంటైన్ అభిని లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. అభి ఒళ్ళంతా రక్తంతో తడిచిపోయింది. వ్యాలంటైన్కి బాధ తన్నుకొస్తుంది. అడుగుతుంటే మాట్లాడవేంట్రా, ఎవరు నువ్వు అని వ్యాలంటైన్ని తన్నారు. అన్నా జాగ్రత్త, వాడు వీరుబాయ్ మనిషి అని వెనక నుండి గట్టిగా అరిచాడు. వీడు వీరుబాయ్ కొడుకురా, మా ప్రాణం అని అరిచి ఎదురు ఉన్నవాణ్ణి గట్టిగా తన్నాడు. ఆ అరుపుకి అభికి మెలకువ వచ్చింది. కన్నులు మసగా కనబడుతున్నాయి. ఎదురుగా నల్లబట్టలు వేసుకున్న వ్యక్తి రౌడీలతో గొడవ పడుతున్నాడు. పక్కనే పడి ఉన్న ప్రియని లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆమెలో చలనం లేదు. ఏడుస్తూనే పిలుస్తూనే ఉన్నాడు. చటర్జీని తీసుకుని రావత్ కాళీ దగ్గరికి వెళ్ళాడు. వీరుబాయ్ మీతో గొడవ గొడవ పడాలనుకోవడం లేదు. అభిని వెతకడం మానేయమని నీ కొడుకుతో చెప్పు. అభిని వదిలేస్తే వీరుబాయ్ మళ్ళీ ముంబై రాడు. ఇంతలో త్రివేది వచ్చాడు.
వీరుబాయ్ మాతో తలపడడానికి భయపడ్డాడా? దాక్కున్నది చాలు, ఇక బయటికి రప్పిస్తాను. వాడి కొడుకు మా వాళ్ళకి దొరికాడు. వాణ్ణి ఎరవేసి వీరుబాయిని చంపుతా. త్రివేది, మీ మంచి కోరే చెప్తున్నా, అభిని వదిలేసి మీకు ఏం కావాలో అడగండి. వాడికి ఏమైనా అయితే మాత్రం వీరు తట్టుకోలేడు అని హెచ్చరించాడు. ఎక్కడో అమెరికాలో కూర్చొని బిజినెస్ చేసుకునేవాడు మమ్మల్ని ఏం చేస్తాడు? ముంబై వస్తే తిరిగి వెళ్ళడు అని చెప్తుండగా త్రివేది ఫోన్ రింగ్ అయింది. బాయ్, వాడెవడో మన వాళ్ళని కొట్టి వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోయాడు అని కంగారు పడుతూ చెప్పాడు. మనకు అడ్డుపడేవాడు ఇంకెవడున్నాడు అని అరుస్తూ అడిగాడు. వ్యాలంటైన్ అంట బాయ్, నేను వాన్నే ఫాలో అవుతున్నా, వాళ్ళిద్దరిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడని చెప్పాడు. త్రివేది ఫోన్ ఆవేశంగా నేలకేసి కొట్టాడు. కాళీ, నీ కొడుక్కి నువ్వైనా చెప్పు, ఇంతటితో ఆపేయమను, లేకపోతే ఆలోచించుకో. చంచలా చౌక్లో జరిగిన సంఘటన చిన్న ట్రైలర్ మాత్రమే అని బెదిరిస్తున్నట్టుగా చెప్పాడు. కాళీ చటర్జీకి సమాధానం చెప్పలేదు. కొడుకు వైపు చూశాడు. బేటా, కొడుకుని తీసుకెళ్ళడానికి వీరుబాయ్ ఏ టైంలో అయినా వస్తాడు. హాస్పిటల్లోనూ హాస్పిటల్ చుట్టూ ఆ బిల్డింగ్ నాలుగు వైపులా ఉన్న ప్రతి రోడ్లోనూ మన మనుషులే ఉండాలి. లోపలికి వచ్చిన వీరుబాయ్ ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు. అక్కడ జరిగే ప్రతి సంఘటన నేను ఇక్కడ చూస్తూ ఉండాలి అని చెప్పి చటర్జీ వైపు చూశాడు. తప్పు చేస్తున్నారు, విక్రమ్ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేస్తున్నారు, మీరు ఊహించలేరు. చెప్తున్నాను కదా, మీరు పీకడానికి ఇది బొంబాయి కాదు ముంబై. వెళ్ళి మీ బాయికి చెప్పు, ముంబై వస్తే చస్తాడని అని చటర్జీని బయటికి గెంటేశారు. సాధ్యమైనంత వరకు పోరాడాడు. ఇద్దరిని ఆటోలో వేసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. అభిని చూసి వైద్యం చేయించడానికి డాక్టర్స్ ఒప్పుకోలేదు. బెదిరించి భయపెట్టి వాళ్ళిద్దరికీ వైద్యం చేయించడానికి ఒప్పించాడు. కానీ పొట్టలో దిగిన కత్తిపోటు కారణంగా వ్యాలంటైన్ నేల కూలిపోయాడు. హాస్పిటల్ మేనేజ్మెంట్ పోలీసులకి ఫోన్ చేశారు. కొద్ది క్షణాల్లోనే పోలీసులంతా హాస్పిటల్కి చేరుకున్నారు. వాళ్ళ పర్మిషన్తో వైద్యం చేయడం మొదలుపెట్టారు. మరి కొంతసేపటికి త్రివేది మనుషులు హాస్పిటల్ని చుట్టుముట్టారు. పై అధికారుల దగ్గర నుండి ఫోర్స్ రావడంతో పోలీసులంతా హాస్పిటల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఉదయం ఐదు గంటలైంది. ఇంట్లో కూర్చొని హాస్పిటల్లో జరిగేవన్నీ లైవ్ చూస్తున్నారు. చటర్జీ హాస్పిటల్కి వెళ్ళాడు. వ్యాలంటైన్ని ఐసీయూలో పెట్టారు. ఆ అమ్మాయి అబ్బాయి బాగానే ఉన్నారు. స్పృహలోకి రావడానికి టైం పడుతుంది. వీళ్ళని తీసుకుని వచ్చిన వ్యక్తి సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది. ఆయన గుండె గాయాల్ని తట్టుకోలేకపోతుంది. లివర్ బాగా డ్యామేజ్ అయిపోయింది. బ్రతకడం కష్టం. చివరిసారిగా మీరు చూడాలనుకుంటే చూడొచ్చు అని డాక్టర్స్ చెప్పారు. చటర్జీ వ్యాలంటైన్ దగ్గరికి వెళ్ళాడు. అప్పగించిన పని పూర్తి చేసి మరణం కోసం ఎదురు చూస్తున్న వీరుడులా ఆక్సిజన్ లేకుండానే ఊపిరి తీసుకుంటున్నాడు. మూసి ఉన్న కనులు అంచు నుండి కన్నీరు జారింది. చటర్జీ అతని చేతిలో చెయ్యేసి పట్టుకున్నాడు. మెల్లిగా అతని ఊపిరి ఆగిపోయింది. ఆమెకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను విలన్.
ఇకనైనా నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది అని చెప్తున్న చటర్జీ కంట్లో కన్నీరు జారింది. టైం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలైంది. హాస్పిటల్లో రౌడీలంతా విక్రమ్ కోసం ఎదురు చూస్తున్నారు. త్రివేది ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తున్నాడు. హాస్పిటల్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. హాస్పిటల్ ముందు ఒక వ్యాన్ వచ్చి ఆగింది. విక్రమ్ పంపిన ఇరవై మంది సెక్యూరిటీని జానీ వెంట పెట్టుకుని వచ్చాడు. వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వకుండా రౌడీలంతా అడ్డు నిలబడ్డారు. మరో వ్యాన్ వచ్చి ఆగింది. గణేష్ వైజాగ్ టీంని తీసుకుని వచ్చాడు. వీళ్ళని చుట్టుముట్టారు. ఫినిష్ దెమ్ అని జానీ గట్టిగా అరిచాడు. ఈ తెల్లేళ్ళంతా ఎవర్రా అని ఖాళీ షాక్ అయ్యి అడి అడిగాడు. వాడికి ముంబైలో పవర్ లేదన్నారు, కానీ వాడు పవర్ ప్లాంట్ని వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు. మన వాళ్ళు గాల్లో ఎలా ఎరుగుతున్నారో చూడండి. బీరు కోసం బిర్యానీ కోసం వచ్చిన వాళ్ళు కాదు, ట్రైన్డ్ ఆర్మీ. ఇంకా ముంబై మీ చెయ్యి జారిపోయినట్టే అని సూరన్ కంగారు పెడుతున్నాడు. త్రివేది పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పాడు. సారీ, ఆ గొడవల్లో పోలీసుని ఇంటర్ఫేర్ అవ్వద్దని సీఎం దగ్గర నుండి ఇప్పుడే ఆర్డర్స్ వచ్చాయి అని చెప్పి కాల్ కట్ చేశారు. త్రివేది సీఎంకి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆవేశంగా గన్ తీసుకుని బయటికి వెళ్ళబోయాడు. హాల్లో రౌడీలంతా క్రింద పడి ఉన్నాడు. విక్రమ్ సోఫాలో కూర్చొని పని మనిషి తెచ్చిచ్చిన టీ తాగుతూ ఉన్నాడు. త్రివేది వెనకని వచ్చిన సూరన్ వీరూబాయ్ వీరూబాయ్ అని భయంతో అరుచుకుంటూ విక్రమ్ కాళ్ళ దగ్గరికి వచ్చాడు. విక్రమ్ సెక్యూరిటీ సూరన్ని బయటికి లాగేశారు. సూరన్ అరుపు వినపడి కాలి గుండెల్లో పిడుగుపడింది. వేగంగా బయటికి వచ్చి చూశాడు. మళ్ళీ గొడవల్లోకి రావడం నాకు ఇష్టం లేదు కాళీ. సాఫీగా సాగిపోతున్న మా జీవితాలని నీకు తెలియకుండానే మాఫియాలోకి లాక్కొచ్చావు. తప్పు సరిదిద్దుకోమని చెప్పడానికి నిన్న చటర్జీని పంపాను, నువ్వు ఒప్పుకోలేదు. నేను ముంబై కంట పడాలనుకోవడం లేదు. తెల్లవారేసరికి నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోవాలి. ఆ నలుగురు అమెరికన్స్ ఎక్కడున్నారు అని అడిగాడు. మా ముంబై వచ్చి మమ్మల్ని భయపెడుతున్నావా అని విక్రమ్ వైపు త్రివేది గన్ గురిపెట్టాడు. సెక్యూరిటీ త్రివేదికి గురిపెట్టాడు. వాడి కొడుకువా? మీ నాన్న తర్వాత నువ్వు ఏలడానికి ముంబైని మీ నాన్న కన్నాడా? గన్ దించి ఆ నలుగురు ఎక్కడున్నారో చెప్పు. త్రివేది సమాధానం కోసం సమాధానం చెప్పకుండా ఉద్రేకంగా చూస్తున్నాడు. బాయ్, నన్ను వదిలేయండి బాయ్, నేను చెప్తాను ప్లీజ్ అని సూరన్ బయట నుండి అరుస్తున్నాడు. వాణ్ణి తీసుకెళ్ళి ఆ నలుగురిని తీసుకురండి అని సెక్యూరిటీకి చెప్పి ఖాళీ వైపుకు తిరిగాడు. నిన్ను ఆ రోజే చంపేసుంటే ఈ రోజు నా కొడుక్కి కోడలికి ఈ గతి పట్టేది కాదు అని ఖాళీ వైపు చూస్తూ చెప్పాడు. నువ్వు ముంబై తిరిగి వస్తావనుకోలేదు. ముంబై నుండి దూరంగా వెళ్ళిపోయి చిన్న జీవితాన్ని బ్రతుకుతూ ఉంటావనుకున్నాను. మా తలరాత బాగోక నీ కొడుకుని టచ్ చేశాం. నువ్వు ఇంత ఎదిగిపోతావని ఊహించలేదు. మమ్మల్ని వదిలే, మళ్ళీ నీ కంటపడము. బాబా, వాణ్ణి బ్రతిమలాడుతున్నావేంటి? నువ్వు భయపడుతుంటే నేను చూడలేను బాబా అని కోపంతో అరుస్తూ త్రివేది ట్రిగర్ నొక్కబోతుంటే సెక్యూరిటీ త్రివేదిని షూట్ చేసేశారు.
ఎగిరి గోడని గుద్దుకుని కన్ను మూశాడు. బాధతో కాళీ కొడుకు శవం పక్కన కూలబడ్డాడు. నాకు చంపడం ఇష్టం లేదు కాళీ, కానీ ఇప్పుడు నాకు నిన్ను చంపే అవకాశం వచ్చిందంటే నువ్వు చచ్చిపోవాలి అంతే. నీ వల్ల చనిపోయిన వాళ్ళందరినీ పైకి వెళ్ళి క్షమాపణ అడుగు అని సెక్యూరిటీ దగ్గర గన్ తీసుకున్నాడు. కొడుకు శవం పక్కన పడి ఉన్న గన్ తీసుకుని విక్రమ్ మీద దాడి చేయబోయాడు. అంతలోనే బుల్లెట్లు కాళీ గుండెల్లోకి దూసుకెళ్లిపోయాయి. టీ కప్పు పక్కన పెట్టేసి బయటికి వచ్చాడు. బయటికి రాగానే అమెరికన్స్ నలుగురు క్షమించమని విక్రమ్ కాళ్ళ మీద పడ్డారు. అమెరికాలో ఉండి ఉంటే మిమ్మల్ని చంపి చంపేసేవాణ్ణి. నా దేశంలో ఉన్నారు కాబట్టే మిమ్మల్ని తిరిగి మీ దేశానికి పంపిస్తున్నా. డబ్బు కోసం ఆశపడడం తప్పు కాదు, నమ్మిన స్నేహితుడిని మోసం చేయడం తప్పు అని వాళ్ళకి చెప్పి వీళ్ళని అమెరికన్ ప్రిజన్కి అప్పగించండి అని సెక్యూరిటీతో చెప్పి కారు ఎక్కబోయాడు. బాయ్, నేను అమెరికాలో బ్రతకలేను బాయ్, నన్ను వదిలేయండి అని సూరన్ బ్రతిమలాడుతున్నాడు. వెళ్ళిపో వెళ్ళిపోమన్నట్టుగా విక్రమ్ చేయి విసిరి కారు ఎక్కేశాడు. ఉదయం ఆరు గంటలైంది. విక్రమ్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాడు. పోలీసులు రౌండ్ రౌడీలందరినీ వ్యాన్లో ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు. చాలామంది రౌడీలు హాస్పిటల్ ముందు పడి ఉన్నారు. జనాలెవరిని రానివ్వకుండా పోలీసులు ఆపుతున్నారు. పడి ఉన్న రౌడీల మధ్య నుండి హాస్పిటల్లోకి వెళ్ళాడు. చటర్జీ ఎదురొచ్చాడు. చాలా కంగారు పడ్డాను, కాళీ దగ్గరికి వెళ్ళావా అని అడిగాడు. వెళ్ళాను కాళీ. కాళీ వాడి కొడుకు ఇక లేరు. మన వాళ్ళంతా ఎలా ఉన్నారు? వరండాలో నడుస్తూ అడిగాడు. బాగానే ఉన్నారు, గట్టిగానే గాయాలయ్యాయి, అందరికీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వ్యాలంటైన్ చచ్చిపోయాడని చెప్పాడు. విక్రమ్ అడుగులు ఆగిపోయాయి. ఇంతకు ముందు కాల్ చేసినప్పుడు బాగానే ఉన్నాడన్నావు? క్రిటికల్ అన్నారు. నేను నీకు కాల్ చేసి ఐసీలో ఐసీలోకి చూడడానికి వెళ్ళాను, సడన్గా జరిగిపోయింది. విక్రమ్ కనుల్లో నీళ్లు తిరిగాయి. ఇన్ని రోజులు ఎక్కడున్నాడు? వాడికి ఫ్యామిలీ ఏదైనా ఉందా? ఏమైనా చెప్పాడా? నేను ఏమీ మాట్లాడలేదు. అభిని చూడాలి అన్నాడు అంతే. ఇంకేం విషయాలు చెప్పలేదు. లివర్ డ్యామేజ్ అయిందని డాక్టర్ చెప్పారు. నాకు తెలిసి వాడు పెళ్లి చేసుకుని ఉండడు, ఒంటరిగానే ఉండిపోయి ఉంటాడు అని చటర్జీ చెప్పాడు. ఇంతలో వీళ్ళ దగ్గరికి పోలీస్ ఆఫీసర్ వచ్చాడు. సార్, మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, మీడియా వచ్చే అవకాశం ఉంది. సన్లైట్ రాకముందే మీరు వెళ్ళిపోతే మంచిది, బయట వెహికల్స్ రెడీగా ఉన్నాయి అని చెప్పాడు. అభికి పాత విషయాలు ఏమైనా తెలిసాయా అని చటర్జీని అడిగాడు. తెలుసుండదు అన్నాడు. తెలియదని అనుకుంటున్నా. సరే, పిల్లలతో పాటు వ్యాలంటైన్ని కూడా నేను వైజాగ్ తీసుకుని వెళ్ళిపోతాను అని విక్రమ్ అన్నాడు. వద్దు, వాడు ఇక్కడే పుట్టి పెరిగాడు, వాడిని నేను ఇక్కడే దహనం చేస్తాను, వాడికి అదే నచ్చుతుంది అని చటర్జీ చెప్పాడు. అలాగే అన్నట్టుగా విక్రమ్ తలూపాడు. ప్రియని అభిని చూడడానికి వెళ్ళాడు. అభికి ఇంకా స్పృహ రాలేదు. ప్రియ అభి దగ్గర కూర్చుని ఏడుస్తుంది. ఆమెకు ధైర్యం చెప్పి అభిని స్ట్రెచర్ మీదనే ఉంచి ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లాడు. చెక్ ఇన్ అవుతుండగా ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్ విక్రమ్ దగ్గరికి వచ్చాడు. సార్, మీకోసం సీఎం గారు అక్కడ క్యాబిన్లో వెయిట్ చేస్తున్నారు అని క్యాబిన్ వైపు చూపించాడు. విక్రమ్ సీఎం దగ్గరికి వెళ్ళాడు. హాయ్ సార్, మిమ్మల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది, కానీ మిమ్మల్ని వీరుబాయిలా చూడకపోవడం బాధగా ఉంది అని చెయ్యిస్తూ చెప్పాడు.
ఇంకా మీరు చేయవలసింది మీరు చేయండి అని విక్రమ్ అన్నాడు. సారీ సార్, మీ అబ్బాయి మీద చాలా కేసులున్నాయి, ముంబై వదిలి వెళ్ళడం కుదరదు అన్నాడు. విక్రమ్ నవ్వాడు. నా కొడుకుని కాపాడుకోవడానికి ఇద్దరి మనుషుల మధ్య వైరాన్ని రెండు దేశాల మధ్య వైరంగా మార్చగలను. అయినా నా కొడుకు మూడు నెలలుగా అమెరికా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ ఎలా ఉంటాడు? మెడికల్ రిపోర్ట్స్ తెప్పించమంటారా అన్నాడు. సీఎం నవ్వాడు. జోక్ చేశాను సార్, అంత అవసరం లేదు. మా పార్టీకి ఓ వంద కోట్లు ఫండ్ ఇవ్వండి. న్యూస్ ఛానల్స్ వాళ్ళని, సోషల్ మీడియా వాళ్ళని, పోలీసుల్ని, మానవ హక్కుల సంఘాలని, చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలని, ఇలా అందరినీ మేనేజ్ చేయాలంటే ఖర్చు అవుతుంది. ఆఖరికి సీక్రెట్ పోలీస్ ఆపరేషన్ అని కేసు కొట్టేయాలి అని ఓ చిరునవ్వు నవ్వాడు. సార్, ట్రాన్స్ఫర్ చేయిస్తాను అని వెళ్ళిపోవడానికి వెనుదిరిగాడు. ఇప్పుడే చేసి వెళ్ళండి అన్నాడు నమ్మకం లేనట్టుగా. విక్రమ్ దగ్గరగా వచ్చాడు. ట్రాన్స్ఫర్ చేయను, ఏం చేస్తావు అన్నాడు సూటిగా చూస్తూ. జోక్ చేశాను, మీ మీద నమ్మకం ఉంది, హ్యాపీ జర్నీ అని సీఎం వెళ్ళిపోయాడు. విక్రమ్ వాళ్ళని తీసుకుని ప్రైవేట్ ఫ్లైట్లో వైజాగ్ వెళ్ళిపోయాడు. విక్రమ్ వైజాగ్ హాస్పిటల్లో అభిని జాయిన్ చేసి అమెరికా వెళ్ళిపోయాడు. వీళ్ళ రాక ఊరిలో అందరికీ ఆనందాన్ని కలిగించింది. వీడు వీరుబాయి కొడుకురా అనే మాట అభి మెదడులో మెదిలి మెలకువ వచ్చింది. నీరసంగా ఉండడంతో మాట్లాడలేకపోయాడు. చుట్టూ బంధువులంతా ఉన్నారు. తర్వాత రోజు డిశ్చార్జ్ చేసేశారు. అమెరికా నుండి తల్లి వచ్చింది. ఇంట్లో అభికి మెలకువ వచ్చేసరికి వాణి పక్కన కూర్చుని ఉంది. ఎంతసేపటికి ప్రియా కనపడకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిందని అడిగారు. డిగ్రీలో ఆగిపోయిన ఏదో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. ఆ ఎగ్జామ్ అంటే ప్రియాకి భయమంట. రాయడానికి వెళ్ళిన ప్రతిసారి ఫిట్స్ వచ్చేదంట. ఈసారి ఎలాగైనా కంప్లీట్ చేస్తానని వెళ్ళింది. వాళ్ళమ్మేమో కంగారు పడుతుందని చెప్పింది. అలాంటప్పుడు ఎందుకు పంపారు మామ్ అన్నాడు నీరసంగా. ఏం కాదులేరా, వాళ్ళ నాన్నగారు వెంట వెళ్ళారులే అని చెప్పింది. కొంతసేపటి తర్వాత వీధిలో నుండి ఆనందంతో పెద్దగా కేకలు వేసుకుంటూ ఇంట్లోకి వచ్చింది. తల్లి వైపు చూశాడు. చూసి వస్తానని వాణి క్రిందికి వెళ్ళింది. పరిగెత్తుకుంటూ అభి దగ్గరికి వచ్చింది ప్రియ. మంచం పక్కన నిలబడి ఉగుర్చుతుంది. అభి వైపు ఆమె వైపు సీరియస్గా చూశాడు. నేను భయపడకుండా ఎగ్జామ్ రాసేశాను అంది ఎంతో ఆనందంతో. బుద్ధి లేదా కొంచెం కూడా? కడుపుతో ఉన్నవాళ్ళు అలా పరిగెడతారా? సీరియస్గా అడిగాడు. ఆమె పెదవులపై చిరునవ్వు పోయింది. అభి మెల్లగా లేచి తలగడికి జారబడి కూర్చున్నాడు. పక్కన కూర్చోమన్నట్టుగా సైగ చేశాడు. ఆమె వచ్చి పక్కన కూర్చుంది. ఇప్పుడు చెప్పు, ఎగ్జామ్ అంటే భయం అంట కదా, భయపడకుండా ఎలా రాసావు? ఇంతకంటే దారుణమైన సంఘటనలే చూశాను, ఇదొక లెక్క అంది కన్ను గీటుతూ. హో, నీకు అంత ధైర్యం వచ్చేసిందా? మీరు నాతోనే ఉన్నారు కదా, అదే నా ధైర్యం. ఇప్పుడు మీ కంపెనీలో నాకు జాబ్ ఇవ్వాలి, అందుకే నేను ఎగ్జామ్ రాశాను అంది. ఇంకా అక్కడికి ఎందుకు, ఇక్కడే ఉండిపోదాం అన్నాడు. ఇక్కడే ఉండిపోదామా? మరి మీరు డిజైన్ చేయించిన ఆ పెద్ద బెడ్రూమ్ బూజు పట్టేస్తుందేమో అంది సిగ్గుపడుతూ. అభి చిన్నగా నవ్వుకున్నాడు. ఇంతలో గణేష్ వచ్చి తలుపు కొట్టాడు. చిరునవ్వుతో లోపలికి రమ్మని పిలిచింది. అభిని పరామర్శించాడు. ముంబైలో ఏం జరిగిందో అర్థం కావట్లేదు సార్. మీ డాడీ వచ్చి వెళ్ళిన తర్వాత ముంబైలో ఏదో జరిగింది. ఈ గొడవ ఎక్కడో మొదలై ఎక్కడికో వెళ్ళింది. అసలు వైజాగ్లో కేసు క్లోజ్ చేయడానికి కిడ్నాప్ చేసిన అనిరుద్ దొరకలేదు. వాడు చచ్చిపోయ చచ్చిపోయాడంటారా అని అడిగాడు. తెలియదన్నట్టుగా అభి తల ఊపాడు. ముంబైలో మీకు కనీసం వాడి ఫోటోగ్రాఫ్ కూడా దొరకలేదా?
ఇంకా ఆ గొడవ వదిలేయండి ఇన్స్పెక్టర్ అని అభి చెప్తుండగా అతని ఫోటో నా దగ్గర ఉందని ప్రియా అంది. మేడం నిజంగానే అంటున్నారా ఆశ్చర్యంగా అడిగాడు. కానీ నా ఫోన్ అమెరికాలో ఉండిపోయింది అండ్ డిలీట్ చేసేసాను కూడా అంది. ఆ ఫోటో తెప్పించండి సార్ అని అభిని అడిగాడు. అభి ఇన్స్పెక్టర్ ఐఫోన్ తీసుకుని ఆమె క్లౌడ్ అకౌంట్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసి చూపించాడు. ఆ ఫోటో చూసి ఇన్స్పెక్టర్ షాక్ అయ్యి కుర్చీలో నుండి పైకి లేచాడు. ఆ రోజు పోలీసుల్ని అరెస్ట్ చేసిన అంబులెన్స్ డ్రైవర్ వీడే అని చెప్పాడు. వాట్, మీరు వాడి డీటెయిల్స్ కూడా తెలుసుకోకుండా అంత కేర్లెస్గా జాబ్ చేస్తున్నారా సీరియస్గా అడిగాడు. వాడు డ్రైవర్ అని చెప్పాడు సార్. ఇలా జరిగిందని తెలిస్తే వాడి వైఫ్ విడాకులు ఇచ్చేస్తుందని ఏడ్చాడు. మీరు కిడ్నాపర్స్ దగ్గర నుండి కాల్ వచ్చిందన్నారని మీ వాళ్ళు వాడి మీద కన్సర్న్ చూపించారు, సారీ అని చెప్పాడు. ఇప్పుడు వాడు స్టేషన్లోనే ఉన్నాడా? ఉన్నాడు. అభి ప్రియ వైపు చూసి బయటికి వెళ్ళిపోమన్నాడు. ఆమె వెళ్ళిపోయింది. నేను ఈ పరిస్థితిలో బయటికి రాలేను. వాడిని రిలీజ్ చేసేయండి. వాటర్ ప్రూఫ్ కంటైనర్లో వాడిని లాక్ చేసి బే ఆఫ్ బెంగాల్లో డిప్ చేయండి. అవసరమైతే మా సెక్యూరిటీ హెల్ప్ తీసుకోండి. వాడు లెటర్లో రాసినవి వాడి మీదే అప్లై చేయండి. నేను మళ్ళీ వాడి పేరు వినాలనుకోవడం లేదు అని చెప్పాడు. అలాగే అన్నట్టుగా తల ఊపి గణేష్ వెళ్ళిపోయాడు. వీడు వీరుబాయి కొడుకురా. ఈ మాట పలికిన రూపం ప్రతి రాత్రి నిద్రలో గుర్తొస్తూనే ఉంది. మూడు నెలలు గడిచిపోయాయి. మధ్యలో జీవాకి ఫోన్ చేసి అప్పుడప్పుడు మాట్లాడాడు. కానీ అషితతో మాట్లాడలేకపోయాడు. అభి గాయాలు నయమైపోయాయి. ప్రియ ఆరు నెలలు కడుపుతో ఉంది. నిద్రపోతుండగా విక్రమ్ అభికి కాల్ చేశాడు. కాల్ మాట్లాడి పెట్టేశాడు. ఏమైందని ప్రియ అడిగింది. ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయంట. ఇంకో సిక్స్ మంత్స్లో టాప్ ట్వంటీలో వెళ్తామని చెప్పారు అని చెప్పాడు. హో కంగ్రాట్స్ అని మీద పడి ముద్దు పెట్టబోయింది. ఆమెను ఆపాడు. జాగ్రత్తగా ఉండరా, కడుపులో బేబీ ఉంది కదా, రేపటి నుండి మీ మామ్ దగ్గర పడుకో అని చెప్పాడు. వద్దు, నేను మీ దగ్గర జాగ్రత్తగానే పడుకుంటాను అంది బ్రతిమలాడుతున్నట్టుగా. అందుకు కాదు, నేను వన్ వీక్లో ముంబై వెళ్తాను, రెండు రోజుల్లో వస్తాను, అప్పటి వరకు మామ్ దగ్గర పడుకో. అంకుల్ ముంబై వెళ్ళొద్దన్నారంట కదా. నువ్వు చెప్పకు, నేను చెప్పను. అయినా ప్లీజ్ ఇంకా అక్కడికి వద్దు. ఆ అమ్మాయి వాళ్ళు బాగానే ఉండి ఉంటారు, ఆమెకి జాబ్ ఇప్పించేస్తానని అంకుల్ నాతో చెప్పారు అంది. భయపడకు, వాళ్ళని ఒకసారి పలకరించి వచ్చేస్తానని ఆమెకి ధైర్యం చెప్పి నచ్చజెప్పాడు. వారం తర్వాత గోవాలో ఫ్రెండ్ని కలవడానికని చెప్పి ముంబై వెళ్ళాడు. అషిత ఇల్లు తాళం వేసి ఉండడంతో జీవా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అతని తండ్రి రామ్మోహన్కి కృతజ్ఞతలు చెప్పుకొని అషిత గురించి జీవాని అడిగాడు. వన్ మంత్ బ్యాక్ ఆమె గాయాలన్నీ మాయా మానిపోయాయి. అప్పటి వరకు నాతోనే ఉంది. నువ్వు ఫోన్ చేసినప్పుడు ఆమె పక్ ఆమె నా పక్కనే ఉండేది. కానీ నీతో మాట్లాడడానికి ఇష్టపడలేదు. మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని మా అమ్మి అడిగింది. ఆ తర్వాత తను మా ఇంటి నుండి వెళ్ళిపోయింది. డ్యూటీలో జాయిన్ అయింది కానీ సరిగ్గా వెళ్ళలేదంట. గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ ఆమెకిచ్చిన డబ్బుని వాళ్ళకే తిరిగి ఇచ్చేసిందంట. ఆ ఇల్లు కూడా వాళ్ళదే, అందుకే అందులో ఉండట్లేదనుకుంటా. ఇప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియలేదు అని చెప్పాడు. ఇదంతా ఎందుకు చేస్తుంది? ఆమె నీ మీద ఫీలింగ్స్ పెట్టుకుంటుంది బ్రదర్.
వాట్? నాకు అలాగే అనిపించింది. మీరు వెళ్ళిపోయిన రోజు చాలా బాధపడింది. అప్పటి నుండి ఆమె గౌతమ్ గురించి ఆలోచించలేదు. ఒకసారి మొబైల్లో మీ ఫోటో చూస్తూ ఉండడం గమనించాను. అభి నిట్టూర్చాడు. నీకు అర్షిత అంటే ఇష్టమేనా అని జీవాన్ని అడిగాడు. నాకు ఆమె మీద ప్రేమ నొప్పితో పుట్టింది బ్రదర్, కానీ ఆమెకు ఇష్టం లేకుండా నేనేం చేయలేను అన్నాడు. ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన ఆర్ఫనైజెస్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. ఓ మూడుంటాయి అని చెప్పాడు. ఆ మూడింటిలో ఒక దగ్గర ఉంటుంది అని వెతకడం మొదలుపెట్టారు. ఆఖరికి ఆమె ఉన్న ఆర్ఫనేజ్కి చేరుకున్నారు. అభిని చూడగానే ఆమె ఫేస్లో చిన్న వెలుగు గమనించాడు. ఏంటి ఇక్కడున్నావు? నీకోసం ఎక్కడెక్కడో వెతికాం. ఎనీవే నువ్వు దొరికావు. హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. బాగానే ఉన్న ఉందన్నట్టుగా తల ఊపింది. నిన్ను ప్రియా అడిగానని చెప్పమంది. నేను నీతో ఓ ముఖ్య విషయం ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చానని చెప్పాడు. ఏంటన్నట్టుగా తల ఊపింది. ఏ మౌనవ్రతం చేస్తున్నావా, మాట్లాడవా అని అడిగాడు. చెప్పు, ఏంటి ముఖ్యమైన విషయం అని అడిగింది. నువ్వు ఒంటరిగా ఉండడం నాకు నచ్చలేదు, మీ ఇద్దరు ఒక్కటైతే బాగుంటుందనిపించింది అని చెప్పాడు. ఆమె కన్నీళ్ళలో సన్నటి కన్నీరు తల అడ్డంగా ఊపింది. అలా అనుకో అర్షి, ప్రతి ఒక్కరికి ఒక తోడు కావాలి. ముక్కు ముఖం తెలియని వ్యక్తి కోసం కేవలం తండ్రి చెప్పారని ప్రాణాలు పణంగా పెట్టి సాయం చేశాడు. ఇంతకంటే మంచివాడు దొరకడు. నీకు ఇంకా గౌతమ్ మీద ప్రేమ లేదు, అందుకే ఆ ఇల్లు ఆ డబ్బు ఇచ్చేశావు. దొరకవని తెలిసిన వాటి మీద ఆశపడకూడదు, అర్థమైందనుకుంటా. వివేకంతో ఆలోచించు. ఇప్పుడు మనసు చెప్పే మాట కంటే మెదడు చెప్పే మాటకే విలువ ఎక్కువ అని చెప్పాడు. ఆమె బాధతో వచ్చి అభిని హత్తుకుంది. ఆమెను ఓదార్చాడు. జీవా ముందుకు వచ్చాడు. నా మీద నీకు ఎటువంటి అభిప్రాయం ఉందో నాకు తెలియదు, కానీ ఆ రోజు ప్రొక్లైన్లో నా బాధ కంటే నీ బాధని నా మనసుకి ఎక్కువగా బాధ కలిగించింది. ఈ రెండు నెలలు నీ బాధ్యతలు నాకు అప్పగించినందుకు చాలా సంతోషించాను. కానీ నువ్వు చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయాక దానికి రెట్టింపు బాధపడ్డాను. నువ్వు మా ఇంట్లో ఉంటే మా అమ్మ కూడా సంతోషిస్తుంది. ప్లీజ్ యాక్సెప్ట్ my proposal అని ఆమె ముందు చేయి చాపాడు. ఆమె ఆలోచిస్తుంది. నిన్ను ప్రేమించడానికి మా అమ్మాయికి ఓకే అని ఆమె చేతిని జీవా చేతిలో పెట్టేశాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. మీ పెళ్ళి అమెరికాలో గ్రాండ్గా ప్లాన్ చేద్దాం, నవ్వు నవ్వమ్మా అని ఆమెను హత్తుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. Thank you brother అని జీవా అభిని హత్తుకున్నాడు. ఓకే, మీరు సరదాగా అలా షికార్కి వెళ్ళిరండి, నాకు చిన్న పని ఉంది, వెళ్ళి చూసుకుని వచ్చేస్తాను అని చెప్పాడు. ఎక్కడికి అని ఆమె అడిగింది. చటర్జీ గారిని కలిసి వస్తా అని చెప్పాడు. మేము కూడా వస్తాం, thanks చెప్పాలి అన్నారు. అభి ఒక్క క్షణం ఆలోచించి వాళ్ళని తీసుకుని చటర్జీ దగ్గరికి వెళ్ళాడు. మిమ్మల్ని మీ డాడీ ముంబై రావద్దని చెప్పారు కదా, ఎందుకు వచ్చారు అని చటర్జీ అడిగాడు. నేను ఏం చేయాలో ఒకరు నాకు చెప్తే వినను. నా దగ్గరున్న ప్రశ్నలకు జవాబు కోసం వచ్చాను. మీరు చెప్తే వెళ్ళిపోతాను, లేకపోతే చెప్పే వరకు ఇక్కడే ఉంటాను, లేదా జవాబు తెలిసిన వాళ్ళు దొరికే వరకు ఇక్కడే ఉంటాను. ఏంటి మీ ప్రశ్నలు? చటర్జీ అడిగాడు. నన్ను ప్రియని ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ చేసిన వ్యక్తి ఎవరు? ఏమో, ఎవరో అనామకుడు.
మీకు వీరుబాయ్ తెలుసా? తెలీదు. వీడు వీరుబాయ్ కొడుకురా అని మీరు చెప్పిన ఆ అనామకుడు అరిచాడు. ఎందుకు? నాకెలా తెలుస్తుంది? ఓకే మిస్టర్ చటర్జీ, ఇప్పుడు మీరు నిజాలు చెప్పండి. ఆ రోజు మీరు మా డాడీతో ఫోన్ మాట్లాడుతుంటే మీ నోటి నుండి రెండు పదాలు విన్నాను. ఒకటి వీరుబాయ్, మరొకటి వ్యాలంటైన్. ఆ వ్యక్తి నన్ను కాపాడేటప్పుడు వ్యాలంటైన్ అనే పేరు ఆ రౌడీల నోటి నుండి మళ్ళీ విన్నాను. మత్తులో వినపడింది. మీరు వీరుబాయ్ తెలిసిన తెలియదన్నప్పుడే మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అర్థమైంది. ఇంకా మీకు నిజం చెప్పే ఆప్షన్ మాత్రమే ఉంది అని చెప్పాడు. చటర్జీ మౌనంగా కూర్చుని ఉన్నాడు. చెప్పండి సార్, నేను నిజం తెలుసుకోకుండా ముంబై వదిలి వెళ్ళను అని చెప్పి అక్కడే కూర్చున్నాడు. మీ డాడీ నీకు చెప్పొద్దన్నాడు. కాలే ఇంకా లేడు కాబట్టి ఆ కథ నీకు తెలిసిన సమస్య లేదు. కానీ కొన్ని నిజాలు నువ్వు విని తట్టుకోలేవు అని మనసులో అనుకున్నాడు. చటర్జీ చెప్పాలా వద్దు అన్నట్టుగా, ఏమీ లేదు, ఇదంతా ముంబై మాఫియాకి సంబంధించిన పేర్లు, వాళ్ళు ఇప్పుడు ప్రాణాలతో లేరు అని ఏదో కవర్ చేస్తున్నట్టుగా చెప్పాడు. అయినా ఈ మాఫియా గురించి నీకు అనవసరం. ఇక నువ్వు ఆ ప్రియా ప్రియా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించే ఆలోచించాలి అని చెప్పి అక్కడితో ముగిస్తారు. ఇంతటితో అభి ప్రియల ప్రేమ కథను ఒక సంతోషకరమైన ముగింపు వచ్చింది. మళ్ళీ ఒక కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.